గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. స్టాఫ్ లాగ్ సక్సెస్, తుంగభద్ర జలాశయంలో నిలిచిన నీరు విజయవంతంగా ఐదు ఎలిమెంట్ల అమరిక. స్టాఫ్ లాగ్ సక్సెస్, ఇక్కడ ఏదైతే ఇక్కడ తుంగభద్ర జలాశయంలో కొట్టుకుపోయిన గేటుని ఇక్కడ మళ్ళీ తిరిగి అమర్చినట్టుగా చెప్పుకోవచ్చు, సక్సెస్ అయినట్టుగా ఇక్కడ చెప్పుకోవచ్చు. విజయవంతంగా ఐదు ఎలిమెంట్ల అమరిక, ఐదు వాటిని ఇక్కడ గేట్లని కొత్తగా అమర్చిన అమరిక చేసినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ కొట్టుకుపోయిన గేటుతో పాటు కారు కమలం కలిసిపోతాయా కొత్త పలుకు ఇక్కడ ఎండి ఆంధ్రకృష్ణ రాధాకృష్ణ మాట్లాడడం జరిగింది. ఆంధ్రజ్యోతి ఎండి. త్వరలోనే భారతీయ జనతా పార్టీలో భారత రాష్ట్ర సమితి విలీనం అవుతుంది. మాజీ సీఎం కేసీఆర్కు గవర్నర్ పదవి ఇస్తారు. కవితకు బెయిల్ కూడా వస్తుంది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తాజాగా ఢిల్లీలో చేసిన వ్యాఖ్యలు ఇవి. భారత రాష్ట్ర సమితి నిజంగానే రెండు రెండు జాతీయ పార్టీలలో ఏదో ఒక దానిలో విలీనం కాక తప్పదా? బీఆర్ఎస్కు ఈ దుస్థితి ఎందుకు వచ్చింది? విలీనం వార్తలను బీఆర్ఎస్ ముఖ్యులు ఎందుకు గట్టిగా ఖండించలేకపోతున్నారు? కేంద్రంలో బీజేపీని గద్దె దించుతానని కొంతకాలం క్రితం వరకు ప్రజ ప్రతిజ్ఞలు చేసిన కేసీఆర్ ఇంత బలహీనంగా ఎందుకు మారిపోయారు? ఈ విధంగా ఇక్కడ రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై ఇక్కడ రాధాకృష్ణ మాట్లాడి రెస్పాండ్ అయ్యి మా మాట్లాడడం జరిగింది. ఈ విధంగా దానికి సంబంధించి మాట్లాడినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ బీజేపీలో విలీనమవుతున్నట్టుగా చెప్పుకోవచ్చు సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీలో. దానికి బీఆర్ఎస్ పార్టీ ఎందుకు రెస్పాండ్ కావడం లేదు? గత ఇంతకు ముందు చూసుకుంటే ఇక్కడ బీజేపీని గద్దె దించుతామన్నట్టుగా కేంద్ర ప్రభుత్వాన్ని అన్నట్టుగా కేసీఆర్ మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు ఎందుకు రెస్పాండ్ కావడం అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇంత దీనస్థితికి ఎందుకు దిగజారింది అన్నట్టుగా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీని ఉద్దేశించి చెప్పుకొస్తున్నారు ఇక్కడ రాధాకృష్ణ. ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో నిందితురాలిగా ఉన్న కేసీఆర్ కుమార్తె కవిత ప్రస్తుతం తిహార్ జైల్లో ఉన్నారు. తన బిడ్డల తన బిడ్డ నెలల తరబడి జైల్లో ఉండాల్సి రావడాన్ని కేసీఆర్ భరించలేకపోతున్నారు. కవి కవితను బెయిల్పై విడి విడిపించుకునేందుకు కేసీఆర్ చేయని ప్రయత్నం లేదు. ఈ క్రమంలో ఆయన బీజేపీ సహాయాన్ని ఆర్థించడం వాస్తవం. కేటీఆర్, హరీష్ రావులు రెండు మూడు సార్లు ఢిల్లీ వెళ్లి మంత్రాంగం కూడా నడిపారు. ఈ విధంగా ఇక్కడ కవిత, కేసీఆర్ కూతురు కవిత ఇక్కడ మద్యం కేసులో ఇక్కడ ఇరుక్కుపై ఇక్కడ కవి తిహార్ జైల్లో ఉన్న సందర్భంగా ఇన్ని నెలల తరబడి జైల్లో ఉంటున్న దాన్ని కేసీఆర్ జీర్ణించుకోలేకపోతున్నారు. ఇక్కడ బీజేపీ సహాయాన్ని అందుకోవడం కోసం ఇక్కడ తప్పకుండా బీజేపీ సహాయాన్ని కోరు కోరుతుండడం అనడంలో ఇక్కడ ఏం ఏమాస్తవం వా అవాస్తవం లేదన్నట్టుగా ఇక్కడ చెప్పుకొస్తున్నారు. దానికి సంబంధించి ఇక్కడ ఢిల్లీలో కేటీఆర్ ఇక్కడ మంతనాలు చేసినట్టుగా కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇక్కడ కేసీఆర్ కవితను విడిపించే విడిపించడానికి చేయని ప్రయత్నం లేదన్నట్టుగా కూడా చెప్పుకొస్తున్నారు. ఈ సందర్భం రాజకీయ వర్గాలలో ప్రచారం జరుగుతున్నట్లుగా వారి ఇరువురు ఢిల్లీలో ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర మంత్రి అమిత్ షాలను కానీ కలవలేదు. మరెవరిని కలిసి ఉంటారు? బీజేపీతో రాజీ కుదర్చడానికి చొరవ చొరవ తీసుకున్న ప్రముఖుడు ఎవరు? ఆయనకు ప్రధాని మోడీ వద్ద నిజంగా అంత పలుకుబడి ఉందా? ఒంటే వంటి సందేహాలు నిజ సందేహ సహజంగానే కలుగుతాయి. ఈ మొత్తం వ్యవహారంలో ఒక ప్రముఖ వ్యక్తి కీలక పాత్ర పోషించారు. ఆయన ప్రస్తుతం ఒక రాష్ట్రానికి గవర్నర్గా కూడా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం బీజేపీ మధ్య పొత్తు కుదరడంలో కూడా ఆయన ఆయనే ప్రధాన పాత్ర పోషించారు. ఈ విధంగా ఇక్కడ కేసీఆర్ కేటీఆర్లు ఈ విధంగా ఇక్కడ కవితను విడిపించే క్రమంలో ఇక్కడ ప్రధానమంత్రి నరేంద్ర మోడీని అమిత్ షాను కలవలేదు. ఇంకా ఏ వ్యక్తిని బీ బీజేపీలో కీలక వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తిని ఎందుకు కలిసారు, ఆ వ్యక్తికి అంత శక్తి సామర్థ్యాలు ఉన్నాయా, ప్రధానమంత్రి నరేంద్ర మోడీని అమిత్ షాను ఒప్పించే శక్తి ఉందా అన్నట్టుగా ఇక్కడ రాధాకృష్ణ చెప్పుకొస్తున్నారు. ఈ విషయంలో ఇక్కడ ఆ వ్యక్తే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ బీజేపీ ఆంధ్రప్రదేశ్లో బీజేపీ టీడీపీల మధ్య పొత్తు కుదిర్చారు అన్నట్టుగా ఇక్కడ ఆ వ్యక్తే కీలకంగా మారి పొత్తుకు సంబంధించిన వ్యక్తి అన్నట్టుగా చెప్పుకొస్తున్నారు ఇక్కడ రాధాకృష్ణ. దీనితో రంగంలోకి దిగిన గవర్నర్ బీఆర్ఎస్ ముఖ్య ముఖ్య ముఖ్యులకు సంకేతాలు పంపారు. మొదటి దఫా చర్చలలో పురోగతి లేకపోయినా రెండోసారి చర్చలలో మాత్రం ఎవరికి ఏమి కావాలన్నా దానిపై స్పష్టత ఏర్పడింది. బీఆర్ఎస్కు ఏమి కావాలో తెలిసిందే కనుక తమకు ఏమి కావాలో రెండో దఫా చర్చల సందర్భంగా సదరు గవర్నర్తో పాటు ఆర్ఎస్ఎస్ నాయకులు స్పష్టం చేశారు. జైల్లో ఉన్న కవిత విషయంలో సహాయ సహకారాలు లభించాలంటే బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం విలీనం చేయాలని లేదా పొత్తు పెట్టుకుంటున్నట్టు ప్రకటించాలని, ప్రతిగా కేసీఆర్కు గవర్నర్ పదవి ఇస్తారని, హరీష్ రావుకు కేంద్ర మంత్రి పదవి ఇస్తామని ఆ గవర్నర్తో పాటు ఆర్ఎస్ఎస్ ప్రతినిధులు ప్రతిపాదించారు. ఆ తర్వాత బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా హరీష్ను నియమిస్తామని కూడా ప్రతిపాదించినట్లు తెలిసింది. కేటీఆర్ భవిష్యత్తు విషయమై ఎటువంటి చర్చ జరగలేదని అంటున్నారు. కేసీఆర్ కుటుంబం రాజకీయాల నుంచి నిష్క్రమించాలన్నది బీజేపీ పెద్దల అభిమతంగా ఉన్నట్టు చెబుతున్నారు. ఈ విధంగా ఇక్కడ మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ లేకుండా చేయాలన్నదే బీజేపీ లక్ష్యంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఈ విధంగా చర్చలు మొదటి దఫాలో సఫలం కాలేదు. ఈ విధంగా రెండో దఫాలో కొంత మేరకు కొలిక్కి వచ్చినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ముఖ్యంగా గవర్నర్, ఒక రాష్ట్ర గవర్నర్ దీంట్లో కీలక పాత్ర వహిస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ గవర్నర్ ద్వారా మంతనాలు చేశారు, ఇక్కడ చర్చలు జరిగినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ మొత్తం కేసీఆర్కు కేంద్ర మంత్రి పదవి, అదేవిధంగా బీజేపీ హరీష్ రావుకు బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేసే ప్రక్రియ కొనసాగుతుందన్నట్టుగా ఇక్కడ చర్చలు జరిగాయన్నట్టుగా ఇక్కడ అట్లయితేనే కే కవితను బే కవితకు బెయిల్ మంజూరు చేసే అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవచ్చు మనం ఈ చర్చల సందర్భంగా. పార్టీని విలీనం చేయాలని కోరవద్దని, పొత్తు పెట్టుకొని ముందుకు వెళ్ళ వెళ్దామని బీఆర్ఎస్ ముఖ్యులు ప్రతిపాదించారు. ఈ దశలో చర్చలు అప్పటికి అప్పటికి ముగిశాయి. ఢిల్లీ చర్చల వివరాలను కేటీఆర్, హరీష్ రావు తమ నాయకుడు కేసీఆర్కు వివరించారు. జా భారతీయ జనతా పార్టీలో తమ పార్టీని విలీనం చేయడం ఆత్మహత్య సదృశం అవుతుందని భావిస్తున్న కేసీఆర్ కేసీఆర్ అండ్ కో అప్పటి నుంచి మౌనంగా ఉంటున్నారు. కవిత బెయిల్ పిటిషన్ ఈ నెల ఇరవై ఎనిమిదిన సుప్రీంకోర్టులో విచారణకు రానుంది. ఆ రోజు కవితకు బెయిల్ లభించవచ్చునని బీఆర్ఎస్ నాయకులు ఆశగా ఉన్నారు. అదే జరిగితే బీజేపీతో తదుపరి చర్చలు ప్రస్తుతానికి ఉండకపోవచ్చు.
ఈ విధంగా ఇక్కడ వచ్చి కేటీ బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేస్తే ఇక్కడ బీఆర్ఎస్ ఇక్కడ ఇక్కడ ఆత్మహత్యకు గురైనట్టే అన్నట్టుగా కేసీఆర్ భావిస్తున్నట్టు చెప్పుకోవచ్చు. ఇక్కడ ఆ సందర్భంగా కేసీఆర్ మౌనం వహిస్తున్నట్టు ఇక్కడ చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కవిత బెయిల్ విషయానికి గురించి ఇక్కడ కేటీఆర్, హరీష్ రావులు కే బీజేపీతో మంతనాలు జరిగాయి. ఇక్కడ ఆ సందర్భంగా ఇక్కడ బీజే బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేయాలి, అలా అయితే కవితకు బెయిల్ వస్తుంది అన్నట్టుగా ఇక్కడ వాళ్లకు సమాచారం వచ్చినట్టుగా చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా ఇక్కడ కేసీఆర్ మౌనం వహిస్తున్నారు. దానికి సంబంధించి ఇక్కడ కే బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేసే ఆలోచన లేనట్టుగా చెప్పుకోవచ్చు. ఆ సందర్భంగా ఇక్కడ కవితకు బెయిల్ వస్తే ఇక్కడ బీజేపీతో చర్చలు జరిగే అవకాశం లేనట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ వచ్చే నెల ఈ నెల ఇరవై ఎనిమిదిలో ఇరవై ఎనిమిది ఈ నెల ఇరవై ఎనిమిదిన ఇక్కడ సుప్రీంకోర్టు విచారణకు చేపడుతున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ బెయిల్కు సంబంధించి కర్మఫలాన్ని ఎవరూ తప్పించుకోలేరని అంటారు. కేసీఆర్ పరిస్థితి కూడా ప్రస్తుతం అలాగే ఉంది. అధికారంలో ఉన్నప్పుడు ఓటుకు నోటు కేసులో ప్రస్తుత సీఎం రేవంత్ను జైలుకు పంపి ముప్పు తిప్పలు పెట్టారు. ఒక్కనొక్క కుమార్తె వివాహ వివాహ వేడుకలను కూడా దగ్గరుండి జరిపించుకోలేని పరిస్థితి రేవంత్కు కల్పించారు. ఇప్పుడు కేసీఆర్ ప్రతిపక్షంలో కూర్చోవాల్సిన కూర్చోవాల్సి రాగా రేవంత్ సీఎం స్థానంలో కూర్చున్నారు. ఈ విధంగా కర్మఫలాన్ని ఎవరు తప్పించలేరు అన్నట్టుగా ఇక్కడ చెప్పుకొచ్చారు. ముఖ్యంగా ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ ఇక్కడ కేసీఆర్ రేవంత్ రెడ్డిని నోటుకు నోట్ ఓటుకు నోటు కేసులో ఇరికించి ఇక్కడ అన్యాయంగా జైలుకు పంపించారు. కూడా కన్న ఒక్కగానొక్క కూతురు వివాహానికి కూడా దగ్గరుండి చూసుకోలేని చూసుకోలేని విధంగా ఇక్కడ చేశారన్నట్టుగా ఇక్కడ కేసీఆర్కు అదే గతి వచ్చిందన్నట్టుగా ఇక్కడ సీఎం పదవిలో రేవంత్ రెడ్డి ఉన్నారు. ప్రస్తుతం రేవంత్ రెడ్డి స్థానంలో కేసీఆర్ ఉన్నారు అన్నట్టుగా ఇక్కడ చెప్పుకొచ్చారు. ఇక్కడ రాధాకృష్ణ కవిత జైల్లో ఉండి ఉండకపోతే బీజేపీతో సయోధ్యకు ప్రయత్ని ప్రయత్నించాల్సిన అవసరం కేసీఆర్కు ఉండేది కాదు. అధికారంలో ఉన్నప్పుడు విర్రవీగిన కేసీఆర్లో ఇంత భేద ఇంత ఇంత బేర ఇంత బేలతనం చూస్తామని అనుకున్నామా? అధికారం అనుభవించడానికి అలవాటు పడిన నాయకులతో నాయకులలో పోరాట పటిమ పోతున్నదనే పోతుందనే పోతున్న పోతున్నందునే ఈ దుస్థితి. పోరాట పటిమ పోతున్నందునే ఈ దుస్థితి. ఈ విధంగా ఇక్కడ కవిత జైల్లో లేకపోతే బీజేపీతో చర్చలు జరిగే అవకాశమే లేకుండే అసలు కవిత జైల్లో ఉండడం వల్లనే ఇక్కడ చర్చలకు తావు వచ్చింది అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ దీని కారణంగానే ముఖ్యంగా ఇక్కడ ఇంత దీ డీలా పడిపోతున్నాం అనుకో అనుకోలేదు ఎప్పుడు కూడా అన్నట్టుగా ఇక్కడ డీలా పడడం చూస్తాం అనుకోలేదు అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ అధికారం అనుభవించడానికి అలవాటు పడిన అధికారులు ఇక్కడ అధికారం పోయేసరికి డీలా పడుతున్నాము అన్నట్టుగా ఇక్కడ ఉద్యమ పోరాట పటిమ పోతుంద పోతున్నందునే అన్నట్టుగా ఈ దుస్థితి ఏర్పడింది అన్నట్టుగా చెప్పుకోవచ్చు. బీఆర్ఎస్ను విలీనం చేస్ చేసుకోవడం వరకు బీజేపీ రాష్ట్ర నేతలకు అభ్యంతరాలు లేవు. పొత్తు ప్రతిపాదనను మాత్రం వ్యతిరేకిస్తున్నారు. అయితే రాష్ట్ర నాయకులకు కేంద్రంలో పెద్దగా పలుకుబడి లేదు. ప్రధాని మోడీ, హోంమంత్రి అమిత్ షాలను ప్రభావితం చేయగలిగిన శక్తి తెలుగునాట బీజేపీ నాయకులు ఎవరికీ లేదు. ఈ విధంగా బీఆర్ఎస్ను విలీనం చేసుకోవడం వరకు బీజేపీ రాష్ట్ర నేతలకు అభ్యంతరాలు లేవు. పొత్తు ప్రతిపాదనను మాత్రం వ్యతిరేకిస్తున్నారు.
ఈ విధంగా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీని పూర్తిగా బీజేపీలో విలీనం చేసుకోవడానికి మన రాష్ట్ర బీజేపీ నాయకులకు ఎవరికీ అభ్యంతరాలు లేవు. కానీ బీజేపీతో పొత్తు, బీఆర్ఎస్తో పొత్తు చేసుకోవడానికి అభ్యంతరాలు తెలియజేస్తున్నారంట మన బీజేపీ రాష్ట్ర నాయకులను చెప్పుకోవచ్చు. ఇక్కడ విధంగా ఇక్కడ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, అమిత్ షా మెప్పు మెప్పు పొందడానికి మన బీజేపీకి సంబంధించి రాష్ట్ర నాయకులకు ఎవరికి కూడా పటిమ లేదన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఆ శక్తి తెలుగునాట బీజేపీ నాయకులు లేదన్నట్టుగా ఇక్కడ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, అదేవిధంగా అమిత్ షా మెప్పు మెప్పు పొందడానికి ఇక్కడ రాష్ట్రానికి కావాల్సిన దాన్ని తెచ్చుకోవడానికి ఇక్కడ వీళ్ళ దగ్గర సామర్థ్యాలు లేవన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ సందర్భం క్రీడల varsity young India sports university పేరి పేరిట ఏర్పాటు, హకీంపేట లేదా గచ్చిబౌలిలో స్థల పరిశీలన, ఫ్యూచర్ సిటీలో అంతర్జాతీయ ప్రమాణాలతో పన్నెండు అకామ అకా అకాడమీలు, సైన్స్ మెడిసిన్ సెంటర్లు వెల్లడించిన సీఎం ఆనంద్ మహీంద్రా ట్వీట్కు జవాబు. ద త్వరలో దక్షిణ కొరియా స్పోర్ట్స్ వర్సిటీతో ఒప్పందం, నాలుగో నగరికి రై రై. ప్రపంచంలోనే అతిపెద్ద రెండంతస్తుల ఫ్లైఓవర్ మెట్రో, పద్దెనిమిది కిలోమీటర్ల మేర రెండు వందల అడుగుల ప్రత్యేక రహదారి నిర్మాణం, కింద పది వరుసల రోడ్డు, దానిపై ఆరు లేదా ఎనిమిది వరుసలు, వీటిపైన మెట్రో రైల్, పూలింగ్ విధానంలో భూసేకరణ, కొత్త హైకోర్టు నుంచి ఫ్యూచర్ సిటీ వరకు మెట్రో రైలు. మంత్రి ఉన్నతాధికారులతో సమీక్షించిన సీఎం రేవంత్. సీఎం సోదరుడు అయితే పెట్టుబడులు పెట్టకూడదా? కేటీఆర్ సోదరుడు కే సోదరి వచ్చినా ఆహ్వానిస్తాం. అప్పటి ఒప్పంద అప్పటి ఒప్పందాల్లో అమల్లో సక్సెస్ రేట్ ముప్పై శాతమే. త్వరలో అమెజాన్ పెప్సికో పెట్టుబడులు, మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు. ఈ విధంగా ఇక్కడ హకీంపేట లేదా గచ్చిబౌలిలో స్థల పరిశీలన, ఫ్యూచర్ సిటీలో అంతర్జాతీయ ప్రమాణాలతో పన్నెండు అకాడమీలు, సైన్స్ మెడిసిన్ సెంటర్లు వెల్లడించిన సీఎం ఆనంద్ మహీంద్రా ట్వీట్కు జవాబు. త్వరలో దక్షిణ కొరియా స్పోర్ట్స్ వర్సిటీతో ఒప్పందం. ఈ విధంగా ఇక్కడ దక్షిణ కొరియాతో ఇక్కడ స్పోర్ట్స్ వర్సిటీతో ఒప్పందం చేసుకోబోతుంది. దానికి సంబంధించి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ పరిసర ప్రాంతంలో ఇక్కడ స్పోర్ట్స్ యూనివర్సిటీ నెలకొల్పే అవకాశం ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి చర్చలు జరిగినట్టుగా ఇక్కడ ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా యంగ్ ఇండియా క్రీడా వర్సిటీ స్పోర్ట్స్ యూనివర్సిటీ పేరిట ఏర్పాటు చేస్తారట. ఇక్కడ దీనికి సంబంధించి ఇక్కడ ఒప్పందాలు జరిగినట్టుగా చెప్పుకోవచ్చు. ఫ్యూచర్ సిటీలో అంతర్జాతీయ ప్రమాణాలతో పన్నెండు అకాడమీలు, సైన్స్ మెడిసిన్ సెంటర్లు ఏర్పాటు చేస్తారు. ఇక్కడ నాలుగో నగరికి రై రై ప్రపంచంలోనే అతిపెద్ద రెండంతస్తుల ఫ్లైఓవర్ మెట్రో, ప్రపంచంలోనే అతిపెద్ద రెండంతస్తుల ఫ్లైఓవర్ మెట్రో నిర్మిస్తారట. దానిపైన రోడ్డు, ఇది కింద ఇంకోటి బైపాస్ రోడ్డు, ఈ విధంగా ఆరు లేదా ఎనిమిది వరుసల పది వరుసల రోడ్డులు నిర్మిస్తారు. వీటిపైన మొత్తం మీద మెట్రో రైల్ పూలింగ్ విధానంలో భూసేకరణ చేపడతారంట. ఇక్కడ హై కొత్త హైకోర్టు నుంచి ఫ్యూచర్ సిటీ వరకు ఇక్కడ దీన్ని ఏర్పాట్లు అభివృద్ధి చేపట్టే అవకాశం ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. సీఎం సోదరుడైతే పెట్టుబడులు పెట్టకూడదా? కవిత సోదరు కేటీఆర్ సోదరుడు సోదరి వచ్చినా కూడా ఆహ్వానిస్తామన్నట్టుగా పెట్టుబడులకు సంబంధించి వస్తున్న విమర్శలకు మాట్లాడినట్టుగా చెప్పుకోవచ్చు.
అప్పటి ఒప్పందాల అమల్లో సక్సెస్ రేటు ముప్పై శాతమే. అప్పుడు ఏదైతే ఒప్పందాలు చేసుకున్నారో విదేశాలతో కంపెనీలతోని దాంట్లో సక్సెస్ రేటు ముప్పై శాతమే ఉంది అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ త్వరలో అమెజాన్ పెప్సికో పెట్టుబడులు మంత్రి మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు తెలియజేయడం జరిగింది. ఇక్కడ వీళ్ళు అంద హండ్రెడ్ పర్సెంట్ సాధిస్తామన్నట్టుగా చెప్పుకొస్తున్నట్టు చెప్పుకోవచ్చు. ఇటీవల ఇటీవలి దక్షిణ కొరియా పర్యటన సందర్భంగా ఒలింపిక్స్లో మూడు బంగ్ మూడు బంగారు పతకాలు సాధించిన ఆ దేశ అథ్లెట్ హయాన్ను అభి అభినందించిన రేవంత్ రెడ్డి. విధంగా దక్షిణ కొరియాలో ఇటీవల పారిస్లో జరిగిన అథ్లెటిక్స్ ఒలింపిక్స్లో మూడు పతకాలు సాధించిన క్రీడాకారిణిని అభిమానించిన సీఎం రేవంత్ రెడ్డి అని చెప్పుకోవచ్చు. దక్షిణ కొరియాకు చెందిన క్రీడాకారిణి. రాష్ట్రంలోని యువతలో నైపుణ్యాలు పెంచి ప్రైవేట్ రంగంలో ఉద్యోగ సాధన కోసం ఇటీవల యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీకి శంకుస్థాపన చేసిన ప్రభుత్వం క్రీడలపైన ప్రత్యేకంగా దృష్టి సారించింది. స్కిల్ యూనివర్సిటీ తరహాలోనే స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తామని ప్రకటించింది. దీనికి కూడా యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీగా నామకరణం నామకరణం చేసింది. గచ్చిబౌలి స్పోర్ట్స్ అకాడమీ లేదా హకీంపేట స్పోర్ట్స్ స్కూల్లో దీనిని ఏర్పాటు చేసే అవకాశం ఉంది. కాగా అంతర్జాతీయ ప్రమాణాలతో నిర్మించాలని భావిస్తున్న ఫ్యూచర్ సిటీ ఫోర్త్ సిటీలోని స్పోర్ట్స్ హబ్లో దాదాపు పన్నెండు క్రీడల అభిమాన పన్నెండు క్రీడల అకాడమీలను నెలకొల్పాలని ప్రభుత్వం భావిస్తుంది. వీటిలో అంతర్జాతీయ స్థాయి అధునాతన సదుపాయాలు ఉంటాయి. ఇవి ఈ స్పోర్ట్స్ హబ్లో sports science centre, sports medicine centre కూడా ఉంటాయి. ఈ విషయాన్ని స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు ఇటీవల. ఈ విధంగా ఇక్కడ స్కిల్ యూనివర్సిటీతో పాటు హైదరాబాద్లో ఇక్కడ గచ్చిబౌలిలో కానీ, అదేవిధంగా ఇక్కడ గచ్చిబౌ గచ్చిబౌలి కానీ, అదేవిధంగా గచ్చిబౌలి స్పోర్ట్స్ అకాడమీ, అదేవిధంగా హకీంపేట గచ్చిబౌలి కానీ లేదంటే స్పో హకీంపేట స్పోర్ట్స్ అకాడమీలో ఇక్కడ స్పోర్ట్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేయబోతున్నారు. ఇక్కడ స్కిల్ యూనివర్సిటీ ఏదైనా అయితే నిర్మించబోతున్నారో దానికి సంబంధించి స్పోర్ట్స్ యూనివర్సిటీని కూడా ఏర్పాటు చేసే విధంగా ఇక్కడ ఏర్పాటు చేస్తూ దానికి సంబంధించి ఇక్కడ కసరత్తు జరుగుతున్నట్టు చెప్పుకోవచ్చు. ఇక్కడ దానికి సంబంధించి ఒప్పందాలు కూడా చేసుకున్నట్టు చెప్పుకోవచ్చు. యంగ్ ఇండియా యంగ్ యూనివర్సిటీగా దాన్ని యంగ్ స్పోర్ట్స్ యూనివర్సిటీగా నామకరణం చేసినట్టుగా చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి ఇక్కడ చిక్కుల్లో సిద్ధు మూడో వివాదం కేసు నమోదుకు గవర్నర్ అనుమతి. కర్ణాటక సీఎం భార్యకు చెందిన భూమిలో పార్కు నిర్మాణం మూడ ముడా తీసుకుంది. మూడు పాయింట్ పదహారు ఎకరాల వ్యవసాయ భూమి, పరిహారం పద్నాలుగు ప్లాట్లు, అవి దళితులవి. ప్రతిపక్షాలు కేంద్రం చేతిలో గవర్నర్ కీలుబొమ్మగా మారారు. ప్రజా ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు భారీ కుట్ర. బీజేపీ జేడీఎస్ రాష్ట్ర నాయకులే సూత్రధారులు. న్యాయ పోరాటం చేస్తాం ముఖ్యమంత్రి సిద్ధరామయ్య. తప్పుడు ఫిర్యాదుతో సీఎంను ఇరికించే కుట్ర డీకే అరుణ డీకే శివకుమార్. ఈ విధంగా చిక్కుల్లో సిద్ధు ఇక్కడ అక్రమ భూ ఆక్రమణ జరిగిందంటగా ఇక్కడ కర్ణాటక సీఎం భార్యకు చెందిన భూమిలో పార్కు నిర్మాణం చేసినట్టుగా చెప్పుకోవచ్చు. ముడా విదా వివాదం కేసు నమోదుకు గవర్నర్ అనుమతి. ఈ విధంగా ఇక్కడ కేసు నమోదుకు ముడా వివాదం కేసు నమోదుకు గవర్నర్ అనుమతించినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ అక్కడ కర్ణాటక రాష్ట్రంలో ఇక్కడ ఎక్కడైనా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం నియమించిన గవర్నర్ బీజేపీ గవర్నర్ కాబట్టి ఇక్కడ కర్ణాటక సంబంధించిన కాంగ్రెస్ ప్రభు రాష్ట్ర సీఎం ఇక్కడ సిద్ధరామయ్యపై ఇక్కడ అక్రమంగా కేసులు బనాయిస్తున్నారని ఇక్కడ రాష్ట్ర సంబంధించిన ఇక్కడ ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ తెలియజేస్తున్నారు. ఇక్కడ అన్యాయంగా ఇక్కడ కేసులు పెడుతున్నారు అన్నట్టుగా సీఎం కేసీఆర్ సీఎం సిద్ధరామయ్యపై అన్నట్టుగా చెప్పుకోవచ్చు. మైసూర్ నగరాభివృద్ధి ప్రాధికార ముడా కుంభకోణం కీలక మలుపు తిరిగింది. ఈ అంశంలో కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్యపై క్రిమినల్ కేసు నమోదు చేసేందుకు ప్రాసిక్యూషన్ గవర్నర్ థావర్చంద్ గెహ్లోత్ శనివారం అనుమతులు ఇచ్చారు. ఈ నిర్ణయం రాష్ట్ర రాజకీయాలను కుదిపేసింది. ముడాలో పద్నాలుగు ఇంటి పద్నాలుగు ఇంటి స్థలాలను తన సతీమణి పార్వతి పేరు పేరిట అక్రమంగా తీసుకున్నారని సిద్ధరామయ్య ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. సీఎం ప్రాసిక్యూషన్కు గవర్నర్ అనుమతించడంతో ఒక్కసారిగా గందరగోళం నెలకొంది. జిల్లాల పర్యటనలో ఉన్న మంత్రులంతా హుటాహుటిన బెంగళూరుకు బయలుదేరారు. సిద్ధరామయ్యపై ప్రాసిక్యూషన్కు అనుమతులు ఇచ్చిన పత్రాలు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాలిని రజ్ శాలిని రజనీష్, సీఎం కార్యదర్శి అదనపు ముఖ్య కార్యదర్శి ఎల్కే అతీష్కు రాజ్భవన్ నుంచి అందాయి. కేంద్ర ప్రభుత్వం చేతిలో గవర్నర్ కీలుబొమ్మగా మారారని ప్రాసిక్యూషన్కు అనుమతులు. ఈ విధంగా ఇక్కడ అక్రమ గవర్ ప్రభుత్వ భూమిలో ఇక్కడ ఆయన భార్య పేరిట పద్నాలుగు ఇల్లు ఇల్లుకు సంబంధించి రిజిస్ట్రేషన్ చేశారని ఇక్కడ ముడాకు సంబంధించిన కేసు ఆయనపై ఇక్కడ గవర్నర్ ఆయనపై కేసు నమోదు చేసే విధంగా పిటిషన్లు దాఖలు చేశారని చెప్పుకోవచ్చు. ఇక్కడ గవర్ గవర్నర్ అనుమతితో ఇక్కడ కేంద్రం చేతిలో గవర్నర్ రాష్ట్ర గవర్నర్ కీలుబొమ్మగా మారారని చెప్పుకొస్తారు అక్కడి మంత్రులు. ఇక్కడ జిల్లాల పర్యటనలో ఉన్న రాష్ట్ర మంత్రులు ఇక్కడ హుటాహుటిన అక్కడ సీఎం కే సిద్ధరామయ్యపై కేసు నమోదైన కేసుకు నమోదుకు గవర్నర్ అనుమతించిన సందర్భంగా హుటాహుటిన రాష్ట్ర మంత్రులందరూ ఇక్కడ బెంగళూరుకు చేరుకొని ఇక్కడ దానిపై దానిపై విచారణ విచార చర్చలు జరుపుతున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ సీఎంపై కేసు నమోదైన సందర్భంగా క్యాబినెట్ భేటీ అనంతరం బయటకు వస్తున్న సిద్ధరామయ్య. ఈ విధంగా ఇక్కడ మంత్రులతో సహా క్యాబినెట్ చర్చలు జరిగిన అనంతరం ఇక్కడ బయటకు వస్తున్న సిద్ధరామయ్య అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఖమ్మంలో వైద్యులు వైద్య విద్యార్థుల నిరసన. వైద్యుల భద్రతపై కమిటీ నియమిస్తామని ప్రకటించిన కేంద్రం. దేశవ్యాప్తంగా స్తంభించిన ఓపీ సేవలతో తీవ్ర ఇబ్బందులు పడ్డ రోగులు. వరుసగా రెండో రోజు సిబిఐ ఎదుటకు అర్జీ కాల్ ఆర్జీకర్ కాలేజీ మాజీ ప్రిన్సిపల్. విధంగా ఇక్కడ ఖమ్మంలో వైద్యులు విద్యా వైద్య విద్యార్థుల నిరసన. వైద్యుల భద్రతపై కమిటీ ఏర్పాటు చేస్తామని నియమిస్తామని ఇక్కడ ప్రభుత్వం ప్రకటన చేపట్టిన కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం దానిపై విచారణ చేపట్టేందుకు కమిటీ వేపిస్తామన్నట్టుగా కేంద్రం ప్రకటించినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ ఇక్కడ నిన్న ప్రైవేట్ సంస్థలు ఇక్కడ ప్రైవేట్ డాక్టర్లు అందరూ ఇక్కడ ఓపీ సేవలన్నీ బంద్ చేసినట్టుగా చేపట్టు తెలుసుకోవచ్చు. ఇక్కడ ఖమ్మం జిల్లాలో ఇక్కడ వైద్య విద్యార్థులు వైద్యులు నిరసన చేపడుతున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ కోల్కతాలో జరిగిన ఇక్కడ అత్యాచారానికి సంబంధించి బీజేపీ రాష్ట్ర ఇన్ఛార్జిగా అభయ్ పాటిల్, తెలుగు రాష్ట్రాల్లో సభ్యత్వ నమోదు ఇన్ఛార్జిగా అరవింద్ మీనన్, ఏపీలో పార్టీ అధ్యక్షురాలు పురంధేశ్వరికి తమిళనాడు, కేరళ, పుదుచ్చేరి బాధ్యతలు. ఈ విధంగా బీజేపీ రాష్ట్ర ఇన్ఛార్జిగా అభయ్ పాటిల్, తెలుగు రాష్ట్రాలు ఈ విధంగా ఏపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ రాష్ట్ర ఇన్ఛార్జిగా అభయ్ పాటిల్ని నిర్మించారు. తెలుగు రాష్ట్రాల్లో సభ్యత్వ నమోదు ఇన్ఛార్జిగా అరవింద్ మీనన్, ఏపీలో పార్టీ అధ్యక్షురాలు పురంధేశ్వరికి తమిళనాడు, కేరళ, పుదుచ్చేరి బాధ్యతలు. ఈ విధంగా ఇక్కడ ఇప్పటి వరకు పుదు పురంధేశ్వరి ఉండే ఆ స్థానంలో ఇక్కడ కొత్తగా అభయ్ పాటిల్ నిర్మించారు. అదేవిధంగా ఏపీ పార్టీ అధ్యక్షురాలు పురంధేశ్వరికి తమిళనాడు, కేరళ, పుదుచ్చేరి బాధ్యతలు అప్పచెప్పారు అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ నేతలకు త్వరలో సమన్లు. కాళేశ్వరం నిర్మాణంలో కీలక పాత్ర పోషించిన అప్పటి ప్రజాప్రతినిధులకు జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ నిర్ణయం. అధికారుల అఫిడవిట్లపై క్రాస్ ఎగ్జామ్ ఎగ్జామినేషన్కు ఏర్పాట్లు. త్వరలో నేతలకు త్వరలో సమన్లు. కాళేశ్వరం నిర్మాణంలో కీలక పాత్ర పోషించిన అప్పటి ప్రజాప్రతినిధులకు, మంత్రులకు ఈ విధంగా ఇక్కడ కేసుకు సంబంధించి సమన్లు అందజేసే అవకాశం ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ఈ నిర్ణయానికి వచ్చింది. అధికారులపై అఫిడవిట్లపై క్రాస్ ఎగ్జామినేషన్లకు ఇక్కడ ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇక్కడ క్రాస్ ఎగ్జామినేషన్ జరిగేందుకు ఇక్కడ దానికి సంబంధించిన కాళేశ్వరం ప్రాజెక్టులో కీలక పాత్ర వహించిన ప్రజాప్రతినిధులకు ఇక్కడ సమన్లు పంపించి వాళ్ళు వాటిని ఒక్కొక్కరిని పిలిపించి విచారణ జరి చేపట్టే విధంగా ఇక్కడ జస్టిస్ ఘోష్ కమిషన్ చర్యలు తీసుకుంటున్నట్టుగా చెప్పుకోవచ్చు. స్కిల్ వర్సిటీలో దసరా నుంచి ఆరు కోర్సులు ప్రారంభం. భాగస్వామ్యం కోసం నూట నలభై సంస్థల ఆసక్తి. తొలుత skill of e commerce, logistics, రిటైల్లో certificate కోర్సులు సిఎస్ శాంతికుమారి వెల్లడి. స్కిల్ వర్సిటీలో దసరా నుంచి ప్రారంభం కాబోతున్నాయి. ఆరు కోర్సులను మొదటగా ప్రారంభం చేపడుతున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ స్కిల్ వర్సిటీలో తొలుత school of e commerce, logistics, రిటైల్లో సర్టిఫికేట్లు కోర్సులు. తొలుత ఈ కామర్స్ సంబంధించిన కోర్సులు, లాజిస్టిక్ ఈ కామర్స్, లాజిస్టిక్స్ రిటైల్లో సర్టిఫికేట్ కోర్సులు దానికి సంబంధించి ట్రైనింగ్ ఇవ్వబోతున్నారు ఉద్యోగ అవకాశాల గురించి అన్నట్టుగా సిఎస్ శాంతికుమారి వెల్లడి చేసింది. ఇళ్ల స్థలాలకు పాస్ పుస్తకాలు పదివేల ఎనిమిది వందల తొంభై నాలుగు గ్రామాల్లో స్థల యజమానులకు ప్రయోజనం. సాదాబై సాదాబై నామా పరిశీలన హక్కు పత్రాల జారీ. ధరణిలో నమోదు కాని అర్హులకు కూడా అధికారం ఆర్డీఓకు దా దఖలు అధికారం ఆర్డీఓకు దఖలు. పాత పుస్తక పాత పాత పాస్ పుస్తకాల కొనసాగింపు. ధరణిలో జరిగిన తప్పుల సవరణకు అవకాశం. కొత్త ఆరు ఆరు అమల్లోకి వస్తే తగను తగ్గనున్న వివాదాలు. దేశంలోనే భూధార్ తొలి రాష్ట్రంగా తెలంగాణ. విధంగా ఇక్కడ ధరణిలో అవకతవకల కారణంగా పాత విధానాన్ని కొనసాగించే అవకాశం ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ పాత పుస్తకాలే అమల్లోకి వస్తున్నాయి అన్నట్టుగా ఇక్కడ వివరాలు తెలియజేస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇళ్ల స్థలాలకు కూడా పాస్ పుస్తకాలు అందజేస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం దానికి సంబంధించి పదివేల ఎనిమిది వందల తొంభై నాలుగు గ్రామాల్లో స్థల యజమా యజమానులకు ప్రయోజనం కలగబోతున్నట్టుగా కూడా తీసుకు చెప్పుకొస్తున్నారు. కొత్త ఆర్ఓఆర్ చట్టం అమల్లోకి వస్తే గ్రామాల్లో ఉన్న ఇళ్ల స్థలాలకు కూడా ప్రభుత్వం హక్కు పత్రాలను ఇస్తుంది. అంటే వ్యవసాయ భూములకు మాదిరిగానే ఇళ్ల స్థలాలకు కూడా పాస్ పుస్తకాలు జారీ అవుతాయి. ఈ నిర్ణయం వల్ల పదివేల ఎనిమిది వందల తొంభై నాలుగు గ్రామాల్లోని ఇళ్ల స్థలాల యజమానులకు ప్రయోజనం చేకూరనుంది. అంతేకాదు, కొత్త ఆర్ఓఆర్ చట్టంలో పాత సమస్యలకు పరిష్కారాలను చూపించనున్నారు. ఉదాహరణకు పద్దెనిమిది లక్షల ఎకరాల భూములు ఇప్పటి వరకు ధరణిలో నమోదు కాలేదు. కొత్త చట్టం ద్వారా ఈ భూముల యజమానులకు కూడా హక్కుపత్రాలను అందజేస్తారు. భూదాన్, ఇతర వివాదాస్పద భూములను మినహాయిస్తే ఎనిమిది లక్షల ఎకరాలకు హక్కుపత్రాలు దక్కవచ్చని అంచనా. కొత్త ఆర్ఓఆర్తో సాదా బైనామా దరఖాస్తులకు పరిష్కారం లభించనుంది. వాటిని పరిశీలించి హక్కు పత్రాలను జారీ చేసే అధికారులకు ఆర్టీఓఆర్లకు కట్టబెట్టడు కట్టబెడతారు. భూములకు విశిష్ట సంఖ్య భూధార్ కేటాయింపు జరిగితే దేశంలోనే ఈ ఘనత సాధించిన రాష్ట్రంగా తెలంగాణ గుర్తింపు పొందుతుంది. అంతేకాదు, గ్రామ స్థాయిలో భూ రికార్డుల నిర్వహణ సాధ్యమవుతుంది. తొమ్మిది పాయింట్ ఇరవై నాలుగు లక్షల సాదా బైనామా దరఖాస్తులు. ఈ విధంగా ఇక్కడ కొత్త విధానాన్ని ఇక్కడ ఆర్ఓఆర్ చట్టాన్ని తీసుకొస్తుంది. ఈ చట్టం ద్వారా ఇక్కడ ఇళ్ల స్థలాలకు కూడా పాస్ పుస్తకాలు మంజూరయ్యే అవకాశం ఉన్నది. ఇక్కడ కొత్తగా పదివేల ఎనిమిది వందల తొంభై నాలుగు గ్రామాల్లో స్థల యజమానులకు ఇళ్ల ప్రయోజనం కలగబోతున్నట్టుగా చెప్పుకోవచ్చు ఇక్కడ కొత్త చట్టం ద్వారా. ఇక్కడ అదే జరిగితే ఇక్కడ ఇప్పటి వరకు పద్దెనిమిది లక్షల ఎకరాల భూములు ఇప్పటి వరకు ధరణిలో నమోదు కాలేదు. కొత్త చట్టం ద్వారా ఈ భూముల యజమానులకు కూడా హక్కు పత్రాలను అందజేస్తారు. ఈ విధంగా పద్దెనిమిది లక్షల ఎకరాలను ఇక్కడ ధరణిలో ఎక్కేయలేదు అన్నట్టుగా ఇక్కడ ఉన్నది. ఇక్కడ ఈ కొత్త చట్టం ద్వారా ఈ రైతులకు కూడా, ఈ భూస్వాములకు కూడా ఇక్కడ భూమికి సంబంధించిన యజమానులకు ప్రయోజనం కలిగి ఉన్నట్టుగా దిశగా ఇక్కడ చర్యలు జరిగిపోతున్నాయి అన్నట్టుగా చెప్పుకోవచ్చు. తొమ్మిది పాయింట్ ఇరవై నాలుగు లక్షల సాదా బైనామా దరఖాస్తులు రాష్ట్రంలో తొమ్మిది పాయింట్ ఇరవై నాలుగు లక్షల సాదా బైనామా దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. కొత్త ఆర్ఓఆర్ ప్రకారం ఈ దరఖాస్తులను పరిగణలోకి తీసుకురా తీసుకుంటారు. వాటిపై క్షేత్రస్థాయిలో విచారణ జరుపుతారు. ఆ భూములు అసైన్డ్ సీలింగ్ చట్టాల పరిధిలో లేకుంటే వాటికి హక్కు పత్రాలను జారీ చేస్తారు. ఈ అధికారం ఆర్డీఓకు ఉంటుంది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి రెండు వేల పదహారు వరకు సాదా బైనామా దరఖాస్తు దరఖాస్తులకు సహా తహసీల్దార్లు హక్కు పత్రాలను జారీ చేసేవారు. కొత్త చట్టం ప్రకారం ఆ అధికారులు ఆర్డీఓలకు దా దాఖలు పడతాయి దాఖలు పడతాయి. ఆర్ఓఆర్ ముసాయిదా చట్టంలోని సెక్షన్ ఆరులో సాదా బైనామాలకు హక్కు పత్రాల జారీ వివరాలున్నాయి. పెండింగ్ దరఖాస్తులను మినహాయిస్తే కొత్త దరఖాస్తులు కూడా చేసుకునే వెసులుబాటు ఉంది. భూమి మీద పద్దెనిమిది రకాలుగా హక్కులు కల్పించేలా ఈ విధంగా ఇక్కడ తొమ్మిది పాయింట్ రెండు ఇరవై నాలుగు లక్షల సాదా బైనామా దరఖాస్తులు వస్తున్నాయంటే దీనికి సంబంధించి వాటిపై క్షేత్రస్థాయిలో విచారణ జరుపుతున్నారు. ఆ భూములు అసైన్డ్ సీలింగ్ చట్టాల పరిధిలో లేకుంటే వాటికి హక్కు పత్రాలను జారీ చేస్తారు. అసైన్డ్ ఏదైతే సీలింగ్ చట్టాల పరిధిలో లేకుంటే వాటికి కూడా హక్కుపత్రాలను కలిగేస్తారు అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ విచారణ చేపట్టే ఆ భూములకు కూడా. దిగజారుడు రాజకీయాలు, రైతులను అమ అయోమయానికి గురి చేస్తున్న ప్రతిపక్షాలు. రెండు లక్షల లోపు రుణ రైతు రుణాలన్నీ మాఫీ చేశాం. ఇరవై రెండు లక్షల ముప్పై ఏడు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మందికి పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కోట్లు ఇచ్చాం. రుణమాఫీ కాని వారు ఏఈఓలను కలవాలి. నెల రోజుల్లో రైతుల దరఖాస్తులను పరిష్కరిస్తాం. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. రైతు విధంగా బీఆర్ఎస్ ప్రతిపక్ష పార్టీలు దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారు. రైతులకు రుణమాఫీ చేస్తే ఎవరికి రుణమాఫీ కాలేదని విడ్డూరంగా మాట్లాడుతూ ఏలన మాట్లాడుతున్నారు అన్నట్టుగా ఇక్కడ తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు అన్నట్టుగా చెప్పుకొచ్చారు. ఇక్కడ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇక్కడ రెండు లక్షల లోపు ఉన్న రుణాలన్నీ మాఫీ చేశాం, ఎవరైతే మాఫీ కాలేదో ఏఈఓలను సంప్రదించాలి, ఇక్కడ వాటి ద్వారా వచ్చిన దరఖాస్తులను త్వరలోనే పరిశీలించి వారికి కూడా రుణమాఫీ అయ్యే విధంగా చర్యలు తీసుకుంటున్నామని ఇక్కడ తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతున్నారు. రైతు రుణమాఫీపై దిగజారుడు రాజకీయాలు చేయవద్దని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కోరారు. రైతాంగాన్ని అయోమయానికి గురిచేసేలా ప్రతిపక్ష నాయకుల ప్రవర్తన ఉండటం దురదృష్టకరమన్నారు. నిజంగా రైతు సంక్షేమాన్ని కోరేవారు ముందుగా వారు గత పదేళ్లలో చెల్లించకుండా వదిలేసిన రుణాల వివరాలను తెప్పించుకొని చెల్లించాలని సూచించారు. ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు పదిహేను కల్లా రెండు లక్షల రుణమాఫీ రెండు లక్షల లోపు రుణమాఫీ చేశామని తుమ్మల తుమ్మల శనివారం ఒక ప్రకటనలో వెల్లడించారు. దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలోనూ ఇంతవరకు అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం మొదటి పంట కాలంలోనే ముప్పై ఒక వెయ్యి కోట్ల నిధులను వ్యవసాయ రంగానికి కేటాయించుకొని రెండు లక్షల లోపు రైతు రుణమాఫీని అమలు చేసిన దాఖలాలు లేవని ఇక్కడ ఈ విధంగా ఏ రాష్ట్ర ప్రభుత్వం ఏ ప్రభుత్వం కూడా ఇప్పటివరకు వచ్చిన మొదటి కాల్ మొదటి సందర్భంలోనే ఇక్కడ ప్రభుత్వం వచ్చిన తొలి ఆరు నెలల్లోనే ఇక్కడ రైతులకు ఇంత మొత్తం పెద్ద బడ్జెట్ కేటాయించిన ప్రభుత్వం లేదన్నట్టుగా చెప్పుకొస్తున్నారు ఇక్కడ తుమ్మల నాగేశ్వరరావు. సీఎం రేవంత్ రాజీనామా చేయాలి. యాభై నాలుగు శాతం మంది రైతులకు రుణమాఫీ కాలేదు. తొండిలో తోపు, బూతులు తిట్టడంలో టాపు. నా కార్యాలయం నా క్యాంపు క్యాంపు కార్యాలయంపై దాడి చేయించారు. భౌతిక దాడులు చేస్తారని అనుమానం ఉంది హరీష్ రావు. ఎంతమందికి మాఫీ అయిందో తెలుసుకుందాం, తేదీ స్థలం చెప్పాలంటూ సీఎం రేవంత్కు సవాల్. సిద్దిపేటలో బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ ఇరు వర్గాల ఆందోళన, ఉద్రిక్తత, పోలీసుల లాఠీ చార్జ్. ఈ విధంగా ఇక్కడ సీఎం రేవంత్ రాజీనామా చేయాలి. ఇక్కడ పూర్తి స్థాయిలో ఎవరికి రుణమాఫీ చేయలేదు, ఎంతమందికి చేసిరో రావాలి, ఏడికి రమ్మంటో స్థలం ప్లేస్ చెప్తే ఇక్కడ మేము వచ్చి విచారణ జరు చేసుకుందాం, ఎంక్వైరీ మా మాట్లాడుకుందాం అన్నట్టుగా చర్చలు జరుపుదాం అన్నట్టుగా చెప్తున్నారు. ఇక్కడ సీఎం కేటీఆర్ హరీష్ రావులు ఇక్కడ రుణమాఫీకి సంబంధించి ఇక్కడ తిట్టుడులో ఇక్కడ తొండి తొండిలో తోపు, బూతులు తిట్టడంలో టాపు అన్నట్టుగా ఇక్కడ వీళ్ళిద్దరు హరీష్ రావు కేటీఆర్లు ఇక్కడ రేవంత్ రెడ్డిని గురించి మాట్లాడుతున్నట్టుగా చెప్పుకోవచ్చు. యాభై శాతం యాభై నాలుగు శాతం మంది రైతులకు రుణమాఫీ యాభై నాలుగు శాతం మంది రైతులకు రుణమాఫీ కాలేదన్నట్టుగా ఇక్కడ హరీష్ రావు కేటీఆర్ మాట్లాడుతున్నారు. నా క్యాంపు కార్యాలయంపై దాడి చేయించారు, భౌతిక దాడులు జరిగే అవకాశం ఉన్నట్టు నాకు అనిపిస్తుంది అన్నట్టుగా హరీష్ రావు చెప్పుకొస్తున్నారు. చేస్తారని అనుమానం ఉందంట ఆయనకు. ఎంతమంది మాఫీ అయిందో ఎంతమందికి మాఫీ అయిందో తెలుసుకుందాం, తేదీ స్థలం చెప్పాలంటూ ఇక్కడ సీఎం రేవంత్కు సవాల్ విసురుతున్నట్టుగా కూడా చెప్పుకోవచ్చు. సిద్దిపేటలో బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ శ్రేణుల మధ్య ఇక్కడ ఘర్షణలు నెలకొతున్నాయి నెలకొల్పినాయి అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ రుణమాఫీ సంబంధించి విషయంలో ఇరు వర్గాల ఆందోళన, ఉద్రిక్త, పోలీసుల లాఠీచార్జ్. బీజేపీలోకి రేవంత్ ఖాయం. ఇరవై నాలుగు మహిళా కమిషన్కు రాష్ట్రంలో మహిళలపై దాడుల మహిళలపై దాడుల వివరాలు ఇస్తా కేటీఆర్. ఈ విధంగా బీజేపీలోకి రేవంత్ రెడ్డి వెళ్ళడం ఖాయం. ఈ విధంగా ఇక్కడ దీనికి సంబంధించి ఇరవై నాలుగున మహిళా కమిషన్ను ఆశ్రయిస్తాం, ఇక్కడ మహిళలపై దాడులను పూర్తి స్థాయిలో తెలియజేస్తామన్నట్టుగా చెప్పుకొస్తున్నారు ఇక్కడ కేటీఆర్.
అస్కీ డైరెక్టర్ జనరల్గా నిమ్మగడ్డ రమేష్ కుమార్ రేపు బాధ్యతల స్వీకరణ. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.